దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 22. ఈరోజు వాక్య భాగము: దానియేలు అనుదినము ముమ్మారు మోకాళ్ళూని దేవునికి ప్రార్థన చేయుచు ఆయన్ను స్తుతించుచు వచ్చెను. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనం. మొట్టమొదట బైబిల్లోని అనేక సంగతులను మనము గ్రహించలేము. 100 పర్యాయముల కంటే ఎక్కువ చదివిన తర్వాత పరిశుద్ధ గ్రంథమును నేను కొంచెము అర్థము చేసుకొంటిని. ఆదికాండము 1:1లో ఆదియందు అను మాటనే నేను అర్థం చేసుకొనలేకపోతిని. అనేక సంవత్సరాల తర్వాత ఈ మాటలే ఈ అధ్యాయములో ఎంతో నూతనముగా ఉన్నవని గ్రహించగలిగితిని. మనము వాక్యమును గ్రహించినప్పుడు ఆ వెలుగు మనపై ప్రకాశించును. ఆయన మనతో మాట్లాడినంత వరకు మనము మోకాలపై ఉంటకు నేర్చుకొనవలెను. మత్తయి సువార్త 16:21లో యేసుక్రీస్తు ప్రభువు తాను పొందు శ్రమలన్నిటినీ శిష్యులకు తెలియజేసెను. వారి పాపముల నిమిత్తము ఆయన మరణించి తిరిగి లేచెదనని కూడా చెప్పెను. దీని తర్వాత యేసు ప్రభువు పేతురు, యాకోబు, యోహానులను కొండపైకి తీసుకుని పోయి వారి ఎదుట రూపాంతరం పొందెను. అప్పుడు పేతురు, ప్రభువా, మనం ఇక్కడ ఉండుట మంచిది అనెను. యేసు ప్రభువు మరణించి తిరిగి లేస్తేనే గాని వారి పాపములు క్షమించబడవను సంగతిని మరిచి పేతురు, మనం ఇక్కడ ఉండుట మంచిది అనెను. అప్పుడు, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము వినబడెను. ఆయన స్వరమును మనము జాగ్రత్తగా విన్నప్పుడే ఆయన మరణ, భూస్థాపన, పునరుత్థానముల అర్థమును ఎరగగలము. కనుక నీవు దినమును ఆరంభించినప్పుడు ఆయన స్వరమును వినుటకు నేర్చుకొనుము. ఓ దేవా, నాతో మాట్లాడుము, నీ వాక్యము నుండి మాట్లాడుము అని ప్రార్థించి తన వాక్యము నుండి నీతో మాట్లాడినంత వరకు ఆయన సన్నిధిని వేచి ఉంటకు నేర్చుకొనుము. Praise the Lord.